హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈ రోజు వరకు గత 10 రోజుల నుంచి మన వీధుల్లోనూ మన రోడ్ల మీద ఎక్కడ చూసినా ప్రచార రథాలు, వ్యాన్లు, జీపులు, అవి ఇవి నాయకులు గందరగోళం కింద బాగా ఎంజాయ్ చేశారా? ఎనీవే, నా పేరు రవీంద్ర, మాది కాకినాడ. ఈ వీడియో చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఓటు వాల్యూ. ఆ ఓటు గురించి ఇది చెప్పాలని మాకు తెలీదా అని అనుకుంటారు. నిజంగా ఎవరు చెప్పక్కర్లేదండి, ప్రతి ఒక్కరికి తెలుసు. కాకపోతే ఒక్కసారి దాని గురించి ఆలోచిస్తే ఆ ఓటు విలువ ఏంటన్నది మీకే కాకుండా మన పక్క వాళ్ళు కూడా చెప్పగలుగుతారు. కేవలం ఒక్క విషయం గురించే మీతో మాట్లాడదామని చెప్పి వీడియో చేస్తున్నాను. ఫస్ట్ ఏంటంటే, మొన్న ఏదో ఆర్టికల్ చదివానండి. ఆర్టికల్ ఏం కాదు, పేపర్లో చదివాను. ఎవరో ఒక ఆయన ఫ్యామిలీ వేరే దేశాల నుంచి వచ్చి ఎలక్షన్ కోసం వచ్చారట అని. అంటే మనకు తెలిసి ఒకరిద్దరు ఉంటారు, కానీ చాలామంది వచ్చి ఉంటారు. చాలామంది రావడానికి కూడా ప్రయత్నం చేసి ఉంటారు. వాళ్ళ వీసాలు, టికెట్స్, సెలవులు కుదరక రాకపోయి ఉండొచ్చు. పోనీ వాళ్ళు పక్కన పెడితే మన స్టేట్లోనే, సారీ, మన ఇండియాలోనే వేరే స్టేట్లో ఉన్న వాళ్ళు, మన ఏపీ వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు కొంచెం మనసు పెడితే కనుక రావచ్చండి. ఎందుకంటే చాలామంది వస్తున్నారు. నాకు తెలిసి ఇవాళ హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు సంక్రాంతికి వచ్చినట్టుగా ఉంది ట్రాఫిక్ అంతాను, కార్లోను అట్లోను అని చెప్పి అంటున్నారు. అదేవిధంగా గవర్నమెంట్ కూడా బస్సులు వేసింది, ట్రైన్లు వేసింది. చాలా ఇదిగా చాలా హ్యాపీగా వస్తున్నారు. నిజంగా పండగలాగా వస్తున్నారు. ఎలక్షన్లో రావట్లేదు, నిజంగా కూడా మనకు పండగే. ఎందుకంటే ఆ ఒక్క ఓటు వల్ల రాష్ట్ర భవిష్యత్తు మారిపోద్దండి. ఒక్కో గవర్నమెంట్లో డెవలప్మెంట్ జరుగుతుంటే ఎక్కడికో వెళ్ళిపోతుంది స్టేట్. అలాంటిది రావాలంటే మనం ఓటు వేయాలి. మన ఓటు వల్ల మన భవిష్యత్తు బాగుంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. భావితరాలకి ఇదొక పునాది మనం వేసే ఓటు. ఎవరు లైట్ తీసుకోవద్దండి, ప్రతి ఒక్కరు సీరియస్గా ఉండండి. మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి, బయట ఎవరైనా ఉంటే కనుక. ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఫ్రెండ్స్ అయితే ఫ్యామిలీ మెంబర్కి మనం గట్టిగా చెప్పలేం, కానీ ఫ్రెండ్ని తిడతా చెప్పగలుగుతాం. ఏరా ఇంకా బయలుదేరలేదా, ఇమీడియట్గా బయలుదేరని చెప్పగలుగుతాం. అవునా కదా? మీరు ఆలోచించండి. మీ ఫ్రెండ్ ఎవరైనా ఉండిపోతే కనుక విపరీతంగా తిట్టండి, ఇమ్మీడియట్గా బయలుదేరమని చెప్పండి. మీరు వేసే ఓటు ఏ నాయకుడికన్నా వేయండి, మీకు ఇష్టమైన వ్యక్తికి ఎవరికైనా వేయండి, అది పర్లేదు, అది ప్రాబ్లం కాదు. కాకపోతే ఓటింగ్ శాతాన్ని మాత్రం పెంచండి, ఎవరు ఓటుని మిస్ చేయకండి. మీరు వేసే ఓటు వల్ల ఒక ఎమ్మెల్యే ఓడిపోతే, నిజానికి ఒక ఎగ్జాంపుల్ తీసుకోండి. మీరు ఓటు వేయాలనుకున్న వ్యక్తి ఓడిపోయారు అనుకోండి, అది ఒక 5-6 ఓట్లు తేడాతోటి మీ వల్ల మీ ఫ్యామిలీలో 4-5 ఓట్లు ఆగిపోతే మీరు ఆ బాధని 5 సంవత్సరాల పాటు మర్చిపోగలరా? 5 సంవత్సరాలు ఏంటి, మీరు బతుకున్నంతకాలం గుర్తుపెట్టుకుంటారు, అరే పలానా టైంలో నేను ఇలా చేశానని చెప్పి. కానీ ఆ ఎమ్మెల్యే అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్యే అయ్యి ఉంటే దానివల్ల మీ ఏరియాకి జరగాల్సిన డెవలప్మెంట్ ఆగిపోతుంది కదా. ఎందుకంటే గెలిచిన ఎమ్మెల్యే అధికార పార్టీలో ఉండకపోవచ్చు, చేయలేరు కదా. ఇలాంటి సమస్యలన్నీ ఉంటాయి. నేను ఏ పార్టీకి ఓటేయమని చెప్పట్లేదండి, ఏ పార్టీ అనేది మీ ఇష్టం. కానీ ఓటింగ్ శాతాన్ని మాత్రం పెంచండి. దీనివల్ల మన భవిష్యత్తు బాగుంటుంది. ఓటు వేయడం అన్నది ఒక్కటే కాదండి, మీరు ఓటు వేయండి. అంటే మీరు పల్లెటూళ్ళలో చూడండి, ఎక్కువ మంది చాలా సరదాగా చాలా ఆనందంగా ఓటు వేయడానికి వెళ్తారు. ముసలోళ్ళు కూడా దారిని నడుస్తుంటా మనం వెళ్తుంటే ఒకసారి ఆగరా కొంచెం ఎక్కించుకోరా నేను బండి మీద వచ్చేస్తుంటే. నిజానికి వాళ్ళు అడిగే పని కూడా లేదు. మా బండి మీద వెళ్ళే మాయ వచ్చేస్తావా లేకపోతే అమ్మమ్మ వచ్చేస్తావా అని చెప్పి తీసుకెళ్తారు. ఇంట్లో ఉంటే మా కింద నుంచి పిలిచి మరీ తీసుకెళ్తారు, ఇంట్లోకి వెళ్ళి తీసుకెళ్తారు. సేమ్ మీరు కూడా అలాగా ఓటు వేయకుండా ఎవరైనా ఇంట్లో ఉండిపోతానంటే కనుక ఎవరిని ఆపకండి, ఉంచకండి, దయచేసి తీసుకెళ్ళండి. వెహికల్ కావాలంటే కనుక కార్యకర్తలు అరేంజ్ చేస్తారు. అవును, మీరు కూడా కార్యకర్తలాగే పనిచేస్తారు రేపు. ఎందుకంటే ఆల్రెడీ మీరు ఏ పార్టీకి వేయాలో ఓటు ఆల్రెడీ ఫిక్స్ అయి ఉంటారు కాబట్టి. నేను కోరుకునేది ఒక్కటే, మీకు తెలిసిన వాళ్ళందరినీ రప్పించండి, ప్రతి వాళ్ళతోటి ఓటు వేయించండి. ఇదొక యజ్ఞంలా చేయండి, సర్వీస్లా చేయండి. దయచేసి అందరూ ఓటు వేయండి. మన రాష్ట్ర భవిష్యత్తుని మీ ద్వారా నిలబెట్టండి. నేను కోరుకునే మొట్టమొదటి కోరిక ఇదే. అదండి విషయం, అంతమించి ఏం కాదు. కాకపోతే మీరు ఆల్రెడీ ఎలాగో ఫిక్స్ అయి ఉన్నారు ఓటు వేయాలని. నేను ఏదైనా పార్టీ గురించి చెప్తానేమో అని మాత్రం కంగారు పడకండి. ఎందుకంటే నేను మీకు ఏం చెప్పను, చెప్పి మీ దగ్గర అంత అవసరం లేదు. మీరు ఆల్రెడీ ఫిక్స్ అయి ఉన్నారు. మీరు ఎవరికి వేయాలనుకుంటున్నారో వాళ్ళకే వేయండి, అదేం తప్పు కాదు, అది ఎవరిష్టం వాళ్ళది. డబ్బులు ఇస్తే తీసుకోండి, హాయిగా మాత్రం ఓటు వేయండి. కానీ నోటాకు మాత్రం ఓటేయకండి ఓయ్. ఎందుకంటే నోటాకు ఓటు వేయడం వల్ల ఆ ఓటు వేస్ట్ అయిపోతుందండి. ఎవరో ఇద్దరు ముగ్గురులో నాయకుల్లో ఎవరో ఒకరు మీకు నచ్చిన వాళ్ళు ఉంటారు, కొంచెం టాలీ చేసుకోండి. ఇష్టం లేదని మాత్రం నోటాకు నొక్కేయకండి, ఓటును వేస్ట్ చేయకండి. ఓటు వల్ల మన ఊరు బాగుపడుద్ది, మన జిల్లా బాగుపడుద్ది, మన రాష్ట్రం బాగుపడుద్ది, మన దేశం బాగుపడుద్ది.
ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఇది ఒక్కటే చెప్పడం చేశానండి, ఓటు అడగడానికి మాత్రం కాదు. దయచేసి అలా మాత్రం అనుకోకండి. ఓకే, జై ఆంధ్ర, జై భారత్. మీ రవీంద్ర.